ఇక ఎవరో ఒక డ్రైవర్ అయితే కంపల్సరీ ఉండాల్సిందే బండి. కాబట్టి మరి కేసీఆర్ గారు మరి మమ్మల్ని పిలిచి మరి మాకు పటాన్చెరు కాన్స్టిట్యున్సీ మొత్తం కూడా బీఆర్ఎస్ పార్టీ బాధ్యతలు నీ మీద పెడుతున్నామని చెప్పినందుకు, మరి నాకు బీఆర్ఎస్ పార్టీ బాధ్యతలు ఇచ్చినందుకు కేసీఆర్ గారికి, హరీష్ అన్నకు, కేటీఆర్ గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక మీరు చూస్తున్నారు మరి మాకు బాధ్యతలు ఇచ్చిన నుంచి కూడా మేము మండల్ వైజ్ 5 మండలాలు, అది పటాన్చెరు కావచ్చు, జిన్నారం కావచ్చు, అమీన్పూర్ కావచ్చు, రామచంద్రాపూర్ కావచ్చు, గుమ్మడిదల కావచ్చు, అన్ని మండలాల కార్యకర్తలతో కలిసి కలుపుకొని పోయి వారికి ఏ రకమైన సమస్యలు ఉన్నాయి, ఏ రకంగా మనం పార్టీని ముందుకు తీసుకుపోవచ్చు, ఏ రకంగా ప్రజా సమస్యలు మనము రేపు పొద్దున ప్రభుత్వం చేసే వైఫల్యాలు ఏవైతున్నాయో ఎండగట్టగలుగుతామని చెప్పి వాళ్ళందరితో డిస్కస్ చేసి వారితో పాటు ప్రతి ఒక్క మండలంలో మరి ఈ యొక్క చలో వరంగల్ సన్నాహక కార్యక్రమాలు కూడా చేసుకొని మరి పెద్దలు నా పైన పెట్టిన బాధ్యతతో మా ఉన్న నాయకులందరం కలిసి.